B10 news కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని రామలింగారెడ్డి కళ్యాణ మండపంలో విద్యార్థిని విద్యార్థుల మధ్య ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యాస రచన పోటీలలో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానోత్సవం చేశారు. అనంతరం ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా ఎగువ అహోబిలంలోని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భార్గవరాం దంపతులు లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు.
ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భార్గవ్ దంపతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మొక్కుబడిలో భాగంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అహోబిలంలో వెలసిన మల్లెలమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పుట్టినరోజు సందర్భంగా భూమా అఖిలప్రియ భార్గవ్ రామ్ దంపతులు చెంచు మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ యువత రాజకీయాల్లోకి రావాలని, అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని యువతకు పిలుపునిచ్చారు. తనకు తల్లిదండ్రులు లేని బాధను ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలు తీర్చారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
మేడం, మీరు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ మ్యామ్. సో అందరి ఉమెన్స్ కి మీ తల్లిదండ్రుల బాటలోనే నడుస్తూ మీరు ఎంతో అభివృద్ధి చేస్తున్నారు, ఇంకా చేయాలని కోరుకున్నాను. ఆళ్లగడ్డ అభివృద్ధి ప్రజల సమస్యలను తీర్చడంతో స్టార్ట్ అవుతుందని నా నమ్మకం. మీరు అలాగే రాజకీయంలో ఎదగాలని కోరుకున్నాను.
బాగా చెప్పుకోవాలని మేడం ఇట్లా వచ్చినారు. ఇప్పుడు మనకైతే పెట్టినారు. మీరు కొంచెం ఎడ్యుకేషన్ గురించి.
మమ్మీకి పెట్టు మీరా, మమ్మీకి తినిపి. భయపడి చావు మమ్మీకి వీరా.
తీసుకురా.
మా ప్రోగ్రామ్స్ నెక్స్ట్ నుంచి నేను పంపించచ్చురా.
తీసుకో. నమస్కారం పెట్టరు ఈ అమ్మాయికి. బలగడ మొరటోళ్ళు ఏడున్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా గతంలో నేను చెంచులక్ష్మికి ఇక్కడ అహోబిలం దగ్గర మొక్కొనింటిని. గెలిచిన తర్వాత ఇక్కడ చెంచులక్ష్మి అమ్మవారితో పాటు చెంచులందరికీ, ఆడవాళ్ళకందరికీ కూడా బట్టలు పంచుతానని చెప్పి నేను మొక్కోవడం జరిగింది. మరి వాళ్ళ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలతో ఈరోజు నేను గెలవడం జరిగింది. అదేవిధంగా టౌన్లో మరి ఆ ఆళ్లగడ్డ తాలూకాలోనే పిల్లలందరూ కూడా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా వాళ్ళకందరికీ ఇచ్చిన టాపిక్ మన ఆళ్లగడ్డ, తర్వాత ఫ్యూచర్లో ఆళ్లగడ్డను వాళ్ళు ఎలా చూడాలనుకుంటున్నారు, ఎటువంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు అనేది వాళ్ళతో రాపించడం అనేది నిజంగా ఈరోజు వాళ్ళందరూ చాలా గర్వంగా ఉంది. వాళ్ళ ఆళ్లగడ్డ గురించి ఏమనుకుంటున్నారో, ఏం చూడాలనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళు రాసింది. ప్రతి ఒక్క అక్షరం కూడా నా మనసుకి చాలా చాలా నేను గుర్తుపెట్టుకునే సంఘటన అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు తల్లి తండ్రి లేని లోటు ఎవరైనా తీరుస్తున్నారంటే అది కేవలం అంటే కేవలం ఆళ్లగడ్డ ప్రజలు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నా తల్లిదండ్రులు నన్ను దీవించడమే కాకుండా నాకు ఏం కావాలని చెప్పి ప్రతిసారి కూడా నన్ను అడిగి నా కోరికలను తీర్చేవాళ్ళు. ఈరోజు వాళ్ళిద్దరు లేకపోయినా కూడా నాకు మనసంతా ఈరోజు నా తల్లిదండ్రులు ప్రతి పుట్టినరోజు గుర్తొస్తారు. కానీ ఈ పుట్టినరోజుకు మాత్రము ప్రజల్లో అందరితో వాళ్ళతో పాటు నేను సెలబ్రేట్ చేసుకోవడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అహోబిలం నరసింహస్వామి ఆశీస్సులతో, ప్రజలందరి దీవెనతో నేను వచ్చే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేసి, ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ఉద్యోగాలు ఇప్పించి, ఆడవాళ్ళ జీవితాలు మార్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఇంకా నేను గట్టిగా పనిచేసి ఇంకా ముందుకెళ్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా నా తల్లి స్థానంలో వాళ్ళందరినీ కూడా పెట్టి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ ఆశీస్సులు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.